తొందర రావాలి. ప్రజాపాలన మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినాక ప్రజలతోనికే మనం పథకాలు తీసుకెళ్తున్నాం కాబట్టి ఈ రోజు ఫస్ట్ రోజు గ్రామ సభ మనం రెండో వాడలో మంచినీళ్ళ బావి కాడ పెడుతున్నాము. అందరు వచ్చి మీకు ఏమైనా ఇల్లు లేని వాళ్ళు కానీ, రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు కానీ, తర్వాత మీకు ఏది లేకపోయినా మీరు వచ్చి అప్లై చేసుకొని మీ ఇంటి ముందరికి వచ్చి మీకు ఏది కావాలన్నా అది ప్రజలకు అందియాలని మన మేఘారెడ్డి సారు చెప్పినందుకు నేను కూడా చెప్తున్నాను. అందు గురించి తప్పకుండా మీరు అందరు వచ్చి అప్లై చేసుకోవాలి. ఎవరికి లేకపోయినా, తర్వాత పింఛన్లు లేని వాళ్ళైనా కూడా పింఛన్ రాలేదంటే ఈ రోజు అప్లై చేసుకోవాలి. ఫస్ట్ రోజు మన ఒకటో వాడ అయిపోయింది, రెండో వాడ రెండు గంటలకు మన మంచినీళ్ళ బావి కాడ గ్రామ సభ ఏర్పాటు చేస్తున్నాం అమ్మ. ఎవరికైనా తెలియకపోతే కూడా తెలుసుకొని ఒకరికొకరు చెప్పుకొని మనం ముందుకెళ్ళాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఇంతకుముందు బీఆర్ఎస్ చేసినట్టు అట తప్పులు చెయ్యము మేము. కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలది ప్రభుత్వం కాబట్టి ప్రజలతోనికి వచ్చి పథకాలను అందిస్తాము. ఆరు గ్యారెంటీలు అన్ని అన్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఐదు వందలకు సిలిండర్, గ్యాస్ సిలిండర్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. కొంతమందికి వచ్చినాయి, ఫ్రీ కరెంటు కూడా వచ్చింది. తర్వాత రైతులది కూడా రేపు ఇరవై ఆరుకు రైతు బంధు అకౌంట్లో వేస్తున్నాడు సారు. రెండు లక్షలు కూడా రుణమాఫీ చేసిండు. అందుకు ఒకరికొకరు అనుకొని భూమి లేని పేదలకు కూడా, సామాన్య రైతులకు కూడా పన్నెండు వేలకు ఎకరకు పన్నెండు వేల చొప్పున రైతుల అకౌంట్లో వేస్తున్నారు మహిళలకు. అందుకు ప్రభుత్వాన్ని చాలా గౌరవించి అందరు పెద్ద మోతాదుకు వచ్చి విజయవంతం చేయాలని మీ అందరి ముందు కోరుకుంటున్నామ్మా నేను.